ఆగస్ట్ 24 లో 15, సెప్టెంబర్ 24 లో 21, అక్టోబర్ లో 19, నవంబర్ లో 13, డిసెంబర్ లో 14, జనవరిలో 18, ఫిబ్రవరిలో 13, మార్చిలో 12 గోవులు చనిపోయినాయి.
ఏప్రిల్ 2024 ఎవరున్నారు అధికారంలో? మే 2024 అధికారంలో ఎవరున్నారండి?
అంటే హిందూ సాంప్రదాయంగా పూజించబడేటువంటి గోవుల గురించి హిందూ సాంప్రదాయాలను బట్టి ఆ హిందూ కూటమి ప్రభుత్వము, మేమంతా హిందువులము అని చెప్పేటువంటి కూటమి ప్రభుత్వము ఈ రోజు సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రభుత్వము ఏ రకంగా గోవుల గురించి చర్చ లేకోకుండా ఏ విధంగా ట్రోల్ చేయకోకుండా పోతాంది.
ఏమండి, YCP అధికార ప్రతినిధి గారికి ఏప్రిల్ 2024, మే 2024లో ఎవరున్నారు అధికారంలో?
ఎంతసేపు చూసినా కూడా ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసమో లేదంటే నిజాన్ని అబద్ధం చేయడం కోసం మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తాందండి. నిన్నటికి నిన్న చూడండి, రాష్ట్రము ఎంతో నాశనం అయిపోయింది అని మాట్లాడుతున్నారు. రాష్ట్రము నిష్ఠదరిద్రంగా మారిపోయింది, రాష్ట్రం అసలు అతలాకుతలమైంది అని మాట్లాడిపోయినారు. మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారి నోటి నుండే వస్తుంది 14 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది అని చెప్పి. మరి మీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఆ అప్పు నిజమని చెప్పారా అండి? నిజమని చెప్పలేదే, అది అబద్ధము, ఇంత ఇంత అప్పు మాత్రమే ఉంది అని చెప్పి ఆయన ఖండించారు. అదే విధంగా మీరు ఎంతసేపు మాట్లాడినా కూడా 11 సీట్లు 11 సీట్లు అంటారు. మీకు 2014లో వచ్చింది సీట్లు ఎన్ని? 23 సీట్లు. మీరు 23 సీట్లకు ఎందుకు పరిమితమైనారు ఆ రోజు? మీరు చేసినటువంటి
ఇప్పుడు మనం టాపిక్ అది కాదండి, టాపిక్ మనం గోశాల గురించి మాట్లాడదాం.
వాగ్దానాలు ఏ విధంగా ఉన్నాయి? 23 సీట్లకు 11 సీట్లకు నక్కకు నాకులో ఉన్నటువంటి తేడా లేదన్నారు.
గోశాలలో ఏప్రిల్ 2024లో ఎంతమంది ఎన్ని చనిపోయినాయి ఆవులు? మేలో 2024లో ఎన్ని చనిపోయినాయి?
అసలు ఎక్కడ కానీ 23 సీట్లకు 11 సీట్లకు తేడా లేదు.
ఏప్రిల్ మేలో ఎవరు అధికారంలో ఉన్నారు?
ఓకే,
కాకపోతే ప్రజలు ఎవరినైనా కూడా ఇప్పుడు మమ్మల్ని ప్రతిపక్షం అంటారు, రేపు పొద్దున మీకు వచ్చిన 22 సీట్లు వస్తేనో 30 సీట్లు వస్తేనో మీరు కూడా ప్రతిపక్షమే అవుతారు.
మీకు ప్రతిపక్షమే లేదు, ప్రతిపక్షం లేదు, మీకు ప్రతిపక్షం లేదు.
అక్కడి వరకు కూడా ప్రజలు దాన్ని ఇది చేయాలి కంపల్సరీగా. ఈ 23 సీట్లు వచ్చినందుకే మీరు BJP, Janasena, CPI, CPM, Congress party, Telugu Desam party ఇన్ని 6 కూటములు కలిపి ఈ రోజు ఇన్ని సీట్లు తెచ్చుకున్నారు. అంటే ప్రజలు మిమ్మల్ని ఎప్పుడో బ్యాక్ డోర్ న వెనక్కు పంపించేసినారు. అటువంటి గవర్నమెంట్ ఈ రోజు మళ్ళీ అబద్ధాలు చెప్తాంది. ఒక గోవు చనిపోతే ఆ గోవు గురించి మాట్లాడి నోరు లేని జంతువు గురించి మాట్లాడాల్సిన ప్రభుత్వము నోరు మూసేదానికి పోలీసుల్ని పంపించింది. ఈ రోజు భూమన కరుణాకర్ రెడ్డి హౌస్ అరెస్ట్ చేయలేదంటున్నారు. మీరు చూపించేది ఒకటే వీడియో చూపిస్తున్నారు. హౌస్ అరెస్ట్ చేసినటువంటి వీడియోలు మీరు ఎందుకు పెట్టడం లేదు? హౌస్ అరెస్ట్ చేసినారు పులివర్తి నాని గారు, తర్వాత వాళ్ళ వెనకాల ఎంతమంది ఉన్నారు? వాళ్ళు 5 మంది వచ్చినారు అంటున్నారు. మేము కూడా 5 మంది వస్తామని చెప్పినాము, 5 మంది వస్తామని చెప్పినాము.
మీరు చెప్పారా? కానీ ఎస్పీ అలా మాట్లాడలేదే.
తర్వాత ఒకే ఒక్కరైనటువంటి ఎంపీ గారిని కూడా పంపించడం జరిగింది అక్కడికి.
విజయలక్ష్మి గారు ఒకసారి మీరు తర్వాత ఎస్పీ వీడియో కూడా ఒకసారి తర్వాత మీరు చూడొచ్చు, ఆయన ఏం మాట్లాడారో. ఎస్పీ కూడా ఏమన్నారు, వాళ్ళు ఇంతమందే వస్తున్నారు, మీరు ఇంతమందే రండి, కావాలంటే మీకు మేము ఎస్కాట్ గా ఉంటాము, మేమే పంపిస్తామని చెప్పారు. కానీ మీరు వినలేదు, ఎందుకంటే రోజానే మాట్లాడారు, అవును 2000 మంది వస్తాము అని అంటున్నారు. 2000 మంది ఏం చేస్తారు అక్కడికి వెళ్ళి? గోవులు ఎన్ని ఉన్నాయి?
2000 మందో, 200 మందో, 2 లక్షల మందో.
గోవులు 1778 ఎన్నో ఉన్నాయి, మీరేమో 100 ఆవులు చనిపోయాయి అంటున్నారు, 2000 మంది వెళ్తా అంటున్నారు. అక్కడ ఏం చూస్తారు, ఏం చేస్తారు?
అసలు మీకు ఒక్కటే ఒక క్వశ్చన్ అండి.
ఒకసారి మీరు రోజా మాట్లాడిన వీడియో కూడా మీరు చూడొచ్చు,
ఆ గోవులు ఎన్ని గోవులు ఉన్నాయి మనకి? ఏంటండి
రోజా మాట్లాడిన వీడియో కూడా చూడొచ్చు, ఏం మాట్లాడిందో ఆ మాటలు కూడా వినొచ్చు కదా మీరు.
గోవులు ఎన్ని ఉన్నాయి?
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
మనకు కావాల్సింది ఇప్పుడు ఏంటి?
YCP అధికార ప్రతినిధి గారు ఇంతకు ముందు ఒక లిస్టు చదివారండి.
గోవులు ఎన్ని చనిపోయాయి? నిజ నిర్ధారణ కావాలి. నిజ నిర్ధారణ కావాల్సినప్పుడు ఎన్ని గోవులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అని చెప్పడానికి ఎంతమంది వస్తే ఏమైతుందండి అక్కడ?
ఎందుకు క్లియర్ గా చెప్తున్నారు కదా 1778 గోవులు ఉన్నాయి దాంట్లో అని.
ఎంతమంది వస్తే ఏమైతుంది?
అంతమంది ఎందుకు? ఇప్పుడు కూటమి నేతలు ఇంతమంది వచ్చారు, సవాల్ని స్వీకరించారు, మరి మీరు వచ్చారు, అంతమంది వెళ్ళొచ్చు కదా, ఇంతమంది ఎందుకు?
ఇప్పుడు రోజా గారు లేరు. మళ్ళీ సాయంత్రం భూమన గారు సాయంత్రం మాట్లాడిన వీడియో వినండి. నేను ఒక్కడినైనా రావడానికి, ఏ క్షణంలో రావడానికైనా రెడీగా ఉన్నాను.
ఒక్క నిమిషం అండి, మనకు
నేను ఈ రోజు
ఓకే
అంత దూరం వద్దండి. ఒక్క నిమిషం అండి.
రమ్మన్నా వస్తాను, రేపు రమ్మన్నా వస్తాను, ఎల్లుండి రమ్మన్నా
యాంకర్ గారు,
ఓకే, మనవాడు గారు చెప్పండి చెప్పండి, మీరు ఏదో చెప్తున్నారు.
వస్తాను. కానీ నాకు సవాల్ విసిరినటువంటి పల్లా శ్రీనివాస్ గారు వస్తారా అన్నారు.
ఇప్పుడు మనకు YCP అధికార ప్రతినిధి గారు వస్తానే ఒక లిస్టు చదివారండి.
మరి ఆయనకి మేము రోడ్డు మీద
ఒక లిస్టు చదివినారు. ఆ లిస్టులో ఏమున్నది?
ఒక నిమిషం విజయలక్ష్మి గారు, 1 minute
ఒక లిస్టు చదివినారు YCP
మేము సవాల్
1 minute.
అధికార ప్రతినిధి గారు లైవ్
స్వీకరించినప్పుడు సవాల్
విజయలక్ష్మి గారు,
లేకి వస్తానే మన తిరుమల గోశాల రిలీజ్ చేసినటువంటి నెల వైజ్ ఎన్ని ఆవులు చనిపోయినా, ఎన్ని గోవులు చనిపోయినా ఒక లిస్టు చదివారు.
విసిరినటువంటి వ్యక్తి ఎక్కడున్నారండి అసలు?
అవును.
దాంట్లో ఆవిడ ఎత్తాన్ని ఏప్రిల్ 2024 ఎత్తినారు. అంటే ఏప్రిల్ 2024 ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు? ఆ రోజు గోవులు చనిపోయింది మీ కళ్ళకు కనపడింది. ఈ రోజు ఈ నెలలో మార్చిలోనో ఏప్రిల్లో జరిగింది. ఈ రోజు ఎట్ట చనిపోయినాయని మీరు నిర్ధారణ చేస్తారు. అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ గోవులు చనిపోతానేమో మీకు లెక్క రాదు.
మీరు అధికారం, మేము ఏప్రిల్ మేలో మేము ఉన్నాము అన్నప్పటికీ ఏప్రిల్ దాదాపు 12 నెలలు 11 నెలలు మీరున్నారు.
మీరు ప్రతిపక్షంలో ఉండి లేదా ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు, జస్ట్ ఒక పార్టీగా ఉండి ఈ రోజు మీకు వచ్చింది. మీరు చదివిన లిస్ట్ అని చెప్తున్నా అండి, నేను కొత్తగా మీలాగా ఏం చెప్పట్లేదు, కేవలం మీరు చదివిన లిస్ట్ లో నుంచి చెప్తున్నా.
11 నెలలు మీరు ఏం చేస్తున్నారు అక్కడ? 11 నెలలు కనీసము టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తికి గోవులు ఎన్నున్నాయి, ఆ గోవులు ఏ విధంగా చనిపోతున్నాయి అనే విషయాలు తెలియకుండా
ఏప్రిల్ నెలలో చనిపోయినా అన్నారు, మే నెలలో చనిపోయినా అన్నారు. మరి ఏప్రిల్ నెలలో మే నెలలో ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఎవరు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు, ఎవరి ప్రభుత్వం ఉండింది?
ఓకే ఓకే, అంటే విజయలక్ష్మి గారు,
ఆ రోజు ప్రభుత్వంలో వాళ్ళు గోవులు చనిపోలేదంటే ఈ రోజు ప్రభుత్వంలో అదే లిస్టు చదివి ఎలా గోవులు చనిపోయింది మీరు డ్రామా వేస్తున్నారు. దీనికి ఒక్కదానికి స్ట్రైట్ ఆన్సర్, మనకి మీతంతా వద్దు. ఎందుకంటే తిరుపతిలో జరిగే ప్రజెంట్ ఇష్యూ మీద మాత్రం నేను మాట్లాడుతున్నా.
ఇది డ్రామా.
నేను అడిగేది ఏంటంటే మిమ్మల్ని మీరు అడిగిన దాంట్లోనే క్వశ్చన్ సమాధానం ఉంది. ఏప్రిల్ మేలో మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయిన ఆవుల గురించి అడిగితే అప్పుడు చనిపోనాడివి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చినాక నెలవై చనిపోయినటువంటి ఆవులను రిలీజ్ చేస్తే దీనికి ఎలా చనిపోయినాయని మీరు ఈరోజు రోడ్డు పైకి వస్తారు.
అవునన్నా, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను అదే. మీరు అసలు గోశాల వచ్చినప్పటి నుండి గోశాలలో ఎన్ని గోవుల్ని తీసుకొని వచ్చినారు, ఎన్ని గోవుల యొక్క పరిరక్షణ జరుగుతుంది అక్కడ, ఆ గోవుల యొక్క పరిరక్షణ ఏంటి, దానికి దానాలు ఏం పెడుతున్నారు, ఏవి ముసలిగా అయి చనిపోతున్నాయి, ఏవి పిల్లలు పుట్టలేక చనిపోతున్నాయి అనేది మీరంతా ఒక లిస్ట్ తీయండి అన్నా.
కనీసం ఒకదాన్ని క్లెయిమ్ చేసుకోవాలంటే మీ డ్రామాలు కాకపోతే మీ ప్రభుత్వానికి ఉనికిని కోల్పోతుంది, మీ యొక్క పార్టీకి ఉనికిని కోల్పోతుందని రోడ్డు తప్పనిచ్చి దీనిలో ఏమన్నా నిజాలు ఉన్నాయా? మీరు ఒక్కదాని చెప్పండి. నెక్స్ట్ మీరు చెప్పినట్టు సాక్షాత్ మినిస్టర్ అడుగుతున్నారు, సాక్షాత్ మీ ఎక్స్ మినిస్టర్ అడుగుతున్నారు, మేము 2000 మంది వస్తాం. 2000 మంది ఎందుకు వస్తారు? బలాలు చేశాను, బలాలు చూపించేదానిక ఏదైనా బల ప్రయోగం చేస్తున్నామా? మీరు 5,000 మందిని వేసుకొని రండి, మేము 3,000 మందిని వేసుకొని రండి.
బలాలు చూపించేదానికి 2000 మంది అవసరం లేదన్నా.
ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? మీరే కదా, మీరే ఎత్తినారు, గోవులు చనిపోయినా అంటారు, టీడీ ఎంప్లాయీస్ అందరూ నా మా అనుచరులు అంటారు.
నిజాలు మాట్లాడేటువంటి ఒక్క నోరు ఉంటే చాలు, నిజం మాట్లాడడానికి ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను కూడా చెప్తున్నాను కదా ఒకటే మాట.
దీనివల్లే కదా వస్తున్న సమస్య. మరి ఎందుకు మీకు అర్థం కావట్లేదు అంటే మీరు ఏదో డ్రామాలు వేసుకునే దానికి తప్పనిచ్చి, లేకపోతే మీ ఉనికిని కోల్పోతాంది, మీరు లీడర్లని తెలియడం లేదు కాబట్టి, మీరు ప్రజలు మిమ్మల్ని మర్చిపోతున్నారు కాబట్టి మీ ఉనికిడి కోసం రోడ్డు పైకి వచ్చి చూస్తున్నారు.
మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే గోవులు ఎన్ని ఉన్నాయి, ఏ ప్రభుత్వంలో ఎన్ని ఉన్నాయి అనేది లెక్క తీయండి అన్న. లెక్క తీసినప్పుడు ఆ లెక్కను బట్టి చేయండి.
అంతకు తప్పనిచ్చి ఏ రోజైనా ప్రజా సమస్యలు మీరు చేస్తున్నారా? మరి ప్రజాపాలనలో ఇప్పుడు మేము ప్రభుత్వం 10 నెలలు ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద ఏమన్నా మేము తీసుకుంటామంటే దాని మీద పోరాడండి. అంతేగాని అక్కడ ఏమి కూటమి ప్రభుత్వం అనేది ఒక మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తాను కాబట్టి దాన్ని ఏం చేయలేక తిరుపతిలో వచ్చి నిరసనలు చేస్తే అందరికీ తెలుస్తుంది తప్ప మీరు ఇంకేమన్నా చేస్తున్నారా?
ప్రజా వ్యతిరేకమైనటువంటి తీర్మానాలు మేము చేసినాము అని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రజా వ్యతిరేకమైనటువంటి తీర్మానాలు ఏ విధంగా ఉన్నాయి?
YCP ప్రభుత్వం కానీ, YCP పార్టీ కానీ, YCP ప్రభుత్వం లేదనుకోండి, YCP పార్టీ.
మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు చెప్పిన మేనిఫెస్టోని ఈ రోజు మీరు ఎందుకు చేయడం లేదన్నా? ప్రజల కోసం ఉపయోగపడేటువంటి మేనిఫెస్టోని మీరు ఎందుకు చేయడం లేదు? ఈ రోజు మేము ప్రజల కోసము మా సంక్షేమ పథకాలు మేము ఎంతో దారపోసి ప్రజల కోసము సంక్షేమ పథకాలు అందించినాము.
అమ్మా మనం ఇప్పుడు డిబేట్ అనేది గోశాల గురించి అమ్మా, గోశాల గురించి మాట్లాడదాం. డైవర్షన్ ఎందుకు? మీరు ఈ విధంగానే డైవర్షన్ పాలిటిక్స్ చేసే మీకు 11 సీట్లు ఇచ్చారు.
ఈ రోజు మీరు చెప్తున్నటువంటి ప్రతి ఒక్క హామీ కూడా అబద్ధమే.
డైవర్షన్ పాలిటిక్స్ చేసే 11 సీట్లు వచ్చాయి.
ఈ రోజు రైతు భరోసా ఇచ్చారా?
ఇంకా కూడా మీకు తెలియడం లేదు, మీకు మనసు కూడా రావట్లేదు, బుద్ధి కూడా రావట్లేదు.
రైతు భరోసా ఏమిచ్చారు? తర్వాత అమ్మఒడి ఈ రోజు 2 సంవత్సరాలు అవుతుంది దాదాపు అమ్మఒడి లేక పిల్లలంతా అందరూ హలో అంటున్నారు.
కాబట్టి ఇంకా ఈ రోజు కూడా ఈ 11 సీట్లు కూడా ఊడబెట్టుకుని ఒక సీటు కూడా పర్మనెంట్ అవుతారు మీరు, దీనికి నో డౌట్. ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఏంటి?
పిల్లలు. ఈ రోజు స్కూల్స్ చూడుకోండి, స్కూల్స్ ఏ విధంగా నిర్వినియోగం అవుతున్నాయో స్కూల్స్ చూడండి.
తిరుమల గోవుల గురించి వస్తున్నటువంటి అసత్య ప్రచారాలు, గో మరణాల మీద మీరే చదువుతున్నారు.
ఆ స్కూల్స్ ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు.
ఏప్రిల్ మేలో ఇది చనిపోయినాయని. ఏప్రిల్ మేలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు, లేకపోతే ఎవరు టీడీ చైర్మన్ గా ఉన్నారు చెప్పండి.
మీకు ఒక్కరికన్నా కూడా మైండ్ ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు కాదు కానీ ఆ యొక్క విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి కానీ ఎటువంటి అమాయకమైనటువంటి గౌరవం లేదు వాళ్ళకి.
గాయత్రి గారు, గాయత్రి గారితో మాట్లాడదాం. గాయత్రి గారు 1 minute, 1 minute. Manohar గారు, విజయలక్ష్మి గారు
గుడ్ ఈవినింగ్ శ్రీదేవి గారు.
ప్రజా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేసిన
Good evening. Gayatri గారు మాట్లాడండి,
గుడ్ ఈవినింగ్ అండి.
జగన్మోహన్ రెడ్డి
మాట్లాడండి, చాలాసేపు
యా, మీకు ప్యానల్ ఉన్న సభ్యులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
ప్రజలు అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఏ విధంగా
అంటే ఇందా ఒకసారి ఆవిడ కొంచెం పాజ్ చేస్తే మాట్లాడొచ్చు, ఎందుకంటే క్రాస్ టాక్
విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు,
చేశాడో అదే విధంగా మోసం
జరుగుతుందని ఆవిడకి అర్థం కావట్లేదు.
విజయలక్ష్మి గారు, ప్లీజ్ ప్లీజ్.
చేస్తానే ఉంటాడు.
ఓకే.